ఏపీలో అసలే అంతంత మాత్రంగా ఉన్న కాంగ్రెస్ లో ఫలితాల తర్వాత అసమ్మతి చెలరేగింది. రాష్ట్రంలోని కాంగ్రెస్ నేతలు రెండు వర్గాలుగా చీలిపోవడంతో విభేదాలు భగ్గుమన్నాయి. షర్మిల వల్లే కాంగ్రెస్ పార్టీకి తీవ్ర నష్టం జరిగిందని ఓ వర్గం నేతలు ఆరోపించారు. సేవ్ కాంగ్రెస్ అంటూ నినాదాలు చేశారు. మరో వర్గం మాత్రం షర్మిల వల్లే కాంగ్రెస్ బలోపేతమైందని చెప్తున్నారు. ఇలా భిన్న స్వరాలతో ఏపీ కాంగ్రెస్ లో గందరగోళం నెలకొంది. షర్మిల వల్లే కాంగ్రెస్ కు నష్టం జరిగిందంటూ కంటతడి పెట్టారు సుంకర పద్మశ్రీ. ఇప్పుడున్న కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడ్డా పార్టీని వీడలేదని, కష్టపడ్డ వారిని పక్కన పెట్టి ఇష్టం వచ్చినట్టు పార్టీని వాడుకున్నారని మండిపడ్డారు పద్మశ్రీ.
కాంగ్రెస్ పార్టీని వాడుకుని పదవులు అనుభవించి డబ్బు సంపాదించుకున్న నాయకులు మోసం చేసి వెళ్ళిపోయినా మేమేనాడు బాధపడలేదు. అయినా మేమెవరం ప్రాణాలకు లెక్క చేయకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, మమ్మల్ని వేధించినా సరే భయపడకుండా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, అటువంటి నాయకుల్ని కార్యకర్తలందరినీ కూడా మోసం చేసి ఈ రోజున ఇప్పుడున్నటువంటి నాయకత్వం, ముఖ్యంగా షర్మిల, రాహుల్ గాంధీ గారి మాట కోసం ఆమెను గౌరవించి అందరం కలిసికట్టుగా పనిచేస్తే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని వీధి పాలు చేసి టిక్కెట్లు ఇవ్వకుండా, సరైన పనిచేసిన వాళ్ళకి టిక్కెట్లు ఇవ్వకుండా, కష్టకాలంలో జెండా మోసిన వాళ్ళకి ఎవరికి అండగా లేకుండా పార్టీ ఫండ్ పంపిస్తే అన్నిటినీ కూడా దాచుకుని అభ్యర్థుల్ని అందరినీ కూడా గాలి కొదిలేసినటువంటి పరిస్థితులు.
మరింత సమాచారం TV9 ప్రతినిధి వసంత్ అందిస్తారు. వసంత్, ఈ అసమ్మతిని కాంగ్రెస్ ఎలా చల్లార్చబోతోంది?
సో రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేస్తారని, పార్టీని బిల్డ్ చేస్తారని ఏరి కోరి మరి వైఎస్ షర్మిలను నియమిస్తే వైఎస్ షర్మిల మాత్రం పార్టీలో ఉన్న సీనియర్లకు పూర్తిగా నష్టం కలిగించారని, పూర్తిగా పార్టీ సీనియర్లను పక్కన పెట్టారని కూడా కాంగ్రెస్ పార్టీలోని కొందరు సీనియర్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు, అసంతృప్తిని వెలగక్కారు. ఇటీవల జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా మెజారిటీ ఓట్ షేర్ తీసుకురావడం కానీ సీట్లు సాధించడంలో పూర్తిగా విఫలమయ్యారని, అందుకు ప్రధానంగా పార్టీలో ఉన్నటువంటి సీనియర్లను వైఎస్ షర్మిల కలుపుకోకపోవడంతో పాటుగా ఎన్నికల కోసం జాతీయ అధినాయకత్వం ఇచ్చినటువంటి ఎన్నికల నిధులను సైతం పక్కదారి పట్టించారని కూడా కాంగ్రెస్ పార్టీలోని ఒక వర్గం నేతలు ఆరోపించారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీని మొదటి నుంచి నమ్ముకుని ఉన్న తమకు సీట్ల సర్దుబాటు విషయంలో అన్యాయం చేశారని, మరోవైపు దక్షిణాదిన చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఓట్లను సీట్లను సాధించినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో కేవలం తమ వాళ్ళకి మాత్రమే, తమకు అనుకూలంగా ఉన్నటువంటి వారికి మాత్రమే వైఎస్ షర్మిల సీట్లు ఇచ్చారు. పూర్తిగా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసమో లేదా సీట్లు సాధించడం కోసమో కాకుండా ఎవరు మెప్పు కోసం వైఎస్ షర్మిల పనిచేశారో చెప్పాలంటూ కూడా ఏపీ కాంగ్రెస్లోని ఒక వర్గం నేతలు డిమాండ్ చేస్తున్నారు. వైఎస్ షర్మిలను ఏరి కోరి మరీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో నియమిస్తే జాతీయ అధినాయకత్వానికి వెన్నుపోటు పడవడంతో పాటుగా ఇటు రాహుల్ గాంధీ లాంటి నేతలు ఎన్నో ఆశలు పెట్టుకుని ఇక్కడికి తీసుకొచ్చినప్పటికీ కూడా ఆశలు అడియాసలు చేసేలా వైఎస్ షర్మిల వ్యవహరించారు. ఈ వ్యవహారంలో జాతీయ అధినాయకత్వం దృష్టికి అన్ని అంశాలు తీసుకుని వెళ్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు, ఒక వర్గం నేతలు అయితే ఆరోపించారు. ప్రధానంగా ఎక్కడైతే ఏపీసీసీ షర్మిలగా అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టారో, చేపట్టిన నాటి నుంచి కూడా ప్రభుత్వంపై విమర్శలు చేయడంతో పాటుగా ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తారని భావిస్తే ఒకరి మేలు కోసమే వైఎస్ షర్మిల పనిచేశారు. ఎందుకు ఈ వ్యవహారం అంతా నడిపారో తమకు అర్థం కావడం లేదు. ఎక్కడా కూడా తమను నమ్ముకొని ఇప్పటివరకు జాతీయ పార్టీల నుంచి రాష్ట్ర పార్టీల వరకు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు తమపైన కేసులు మోపాయి. అయినప్పటికీ కూడా ఆర్థికంగా రాజకీయంగా తాము ఎంతో నష్టపోయాం. అయినప్పటికీ కూడా తమను వైఎస్ షర్మిల ఆదుకోవడంలో కానీ లేదంటే కనుక రాజకీయంగా భవిష్యత్తునిచ్చే ప్రయత్నంలో భాగంగా ఎక్కడా కూడా సీట్ల సర్దుబాటులో తమకు సీట్లు ఇవ్వడంలో కానీ ఎక్కడా ముందడుగు వేయలేదు, తమకు పూర్తిగా అన్యాయం చేశారంటూ కూడా కొందరు నేతలు ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాణిక్యం ఠాగూర్ కానీ వైఎస్ షర్మిల కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశంలో జోక్యం చేసుకోకపోవడమే ఈ మొత్తం వ్యవహారానికి కారణమంటూ కూడా ఆరోపించారు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June 8 సాయంత్రం 6 గంటల నుంచి. Book your tickets on Book My Show.
అయితే ప్రస్తుతం ఈ అన్ని అంశాలను కూడా జాతీయ కాంగ్రెస్ అధినాయకత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి ఇటు వైఎస్ షర్మిల మీద ఫిర్యాదు చేయబోతున్నట్టు కూడా ఆ పార్టీ నేతలు అయితే చెప్తా ఉన్నారు.